కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
RTC cross road cinema release రోజు ఎంత సందడిగా ఉంటుందో అందరికీ తెలుసు. అందులో బన్నీ బ్లాక్ బస్టర్ మూవీ పుష్పకు సీక్వెల్ పుష్ప 2 అంటే ఫ్యాన్స్ పీక్ లెవెల్లో ఉంటారు. మరి అలాంటి సందర్భంలో థియేటర్ దగ్గర పరిస్థితి అసలు ఊహించలేం. తొక్కిసలాట ఘటనలో అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. డిసెంబర్ 5న పుష్ప 2 the rule cinema విడుదలైంది. అంతకు ఒక్కరోజు ముందు అంటే డిసెంబర్ 4వ తేదీన ఏపీ తెలంగాణలో సినిమా బెనిఫిట్ షోలను రాత్రి 9:30 నుంచి ప్రదర్శించారు. సంధ్యా థియేటర్లోనూ బెనిఫిట్ షో వేశారు. తమ అభిమాన నటుడి cinema first day first show చూడాలని ఎవరికి ఉండదు, అందరూ ముందే ఉంటారు. దిల్సుఖ్ నగర్కు చెందిన భాస్కర్, ఆయన భార్య రేవతి, కుమారుడు శ్రీతేజ, కుమార్తె శాన్వికాతో కలిసి అక్కడికొచ్చారు. ఆ థియేటర్లో సినిమా చూసేందుకు అల్లు అర్జున్ కూడా వచ్చారు. ఆ సమయంలో ఆయన చూసేందుకు అభిమానులు ఎగబడ్డారు. వారిని అదుపు చేసేందుకు పోలీసులు స్వల్పంగా లాఠీ చార్జ్ కూడా చేశారు. అంతే, ఫ్యాన్స్ మధ్యలో తోపులాట మొదలై చెల్లా చెదురైపోయారు. ఈ సమయంలో రేవతి, ఆమె కుమారుడు శ్రీతేజ కింద పడిపోయారు. ఊపిరి ఆడక అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయారు. వెంటనే రేవతిని, శ్రీతేజను పక్కకు తీసుకువెళ్లి పోలీసులు సిపిఆర్ చేశారు. ఆ తర్వాత విద్యానగర్లోని దుర్గాబాయి దేశ్ముఖ్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే రేవతి చనిపోయినట్టు వైద్యులు ప్రకటించారు. వాస్తవానికి సినిమా హీరోలంటే జనానికి ఎంత క్రేజ్ ఉంటుందో సినీ పరిశ్రమకు, థియేటర్ యాజమాన్యాలకు, పోలీసులకు తెలియందేం కాదు. అయినా ఒక స్టార్ హీరో వస్తున్న థియేటర్కు ఎంతమంది పోలీసులను నియమించాలో 1100 రూపాయలకు టికెట్ అమ్మిన యాజమాన్యానికి తెలియదా? టికెట్ రేట్లు తగ్గించాలని పక్కనున్న తమిళనాడు హీరోలు కోరుతుంటే వినోదాన్ని కూడా కాస్ట్లీగా మార్చిన తెలుగు హీరోలు రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియదా? జనానికి ఎంత సినిమా పిచ్చి లేకుంటే అంతేసి డబ్బులు తగలేస్తారో పోలీసులు ఊహించలేదా? సినిమా రిలీజ్కు ముందు విపరీతమైన హైప్ క్రియేట్ చేసిన సినీ నిర్మాతలు ముందస్తు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు? అన్ని ప్రశ్నలే, అంతులేని ప్రశ్నలే. ఒక సంతోషకరమైన కుటుంబం చిటికలో తారుమారై ఎవ్వరూ పూడ్చలేని విషాదాన్ని జీవితాంతం భరించాల్సి వస్తోంది. 9 ఏళ్ల శ్రీతేజ తల్లి లేని బిడ్డగా మారడం ఎంత హృదయ విదారకరం. ఈ పరిస్థితికి కారణం ఎవరు? తిన్నా తినకున్నా తమ అభిమాన నటుడి కోసం ఉన్నదంతా వెచ్చించే సగటు ప్రేక్షకుడిదా? డబ్బే ప్రధానం, తక్కువ కాలంలో ఎక్కువ మొత్తం రాబట్టాలనుకునే సినీ నిర్మాతలదా? సీనియర్ నటుడైన ఇటువంటి ఉగ్రవాదులను ఊహించని అల్లు అర్జున్దా? ఎవరిది పొరపాటు? ఎవరికి గ్రహపాటు? అధిక రేటుకు టికెట్ కొని కనీస భద్రత నోచుకొని సగటు ప్రేక్షకుడికి ఎవరు న్యాయం చేస్తారు? బాధిత కుటుంబాన్ని అల్లు అరవింద్ అన్ని విధాలా ఆదుకుంటామని చెబుతూ ఉండగా కేవలం పరిహారంతో సరిపెడతారా? లేదా ఆ బిడ్డ బాధ్యత తీసుకుంటారా? అయినా ఎంత డబ్బిచ్చినా అభిమాన హీరోని కళ్ళారా చూడాలని వచ్చిన ఓ ఇంటి దీపాన్ని వెనక్కి తీసుకురాలేరుగా.
ఏది ఏమైనా నెట్టుకుంటూ లాఠీల దెబ్బలు తింటూ తొక్కిసలాటలో కూడా తమ అభిమాన హీరోని చూడాలన్న వెర్రి కోరికతో వస్తున్న ప్రేక్షకులకు ప్రభుత్వం, పోలీసులు, సినీ రంగం ఇంత నిర్లక్ష్యం చూపడం క్షమార్హం కాదు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చేయాలంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ సంఘటనకు కారకులైన ప్రతి ఒక్కరిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
నిన్న రాత్రి 9:30 సమయంలో ప్రీమియర్ షో చూడడానికి అని చెప్పేసి పుష్ప 2 సందర్భంగా ప్రజలందరూ అంటే అభిమానులందరూ కూడా మూవీ చూడడానికి ఇక్కడ చేరుకున్నారు. ఇప్పుడు మనం గమనిస్తే కనుక సంధ్య థియేటర్లో మనం ఉన్నాము. ఈ థియేటర్లోనే నిన్న మనం 9:30 సమయంలో ప్రీమియర్ షో చూడడానికి అభిమానులతో పాటు అలాగే అల్లు అర్జున్ కూడా ఇక్కడికి రావడం వల్ల ఇక్కడ పెద్ద ఉద్రిక్తత అయితే నెలకొందని చెప్పొచ్చు. అంటే ఇక్కడ మనం గమనించిస్తే కనుక అది ఎంట్రన్స్ అక్కడ చూడొచ్చు. అక్కడ నుంచే అల్లు అర్జున్ కూడా లోపలికి ప్రవహించాడు. అయితే ప్రవేశించిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడ అల్లు అర్జున్ రావడంతో పాటు అక్కడ అభిమానులందరూ కూడా అల్లు అర్జున్ చూడడానికి అలాగే ప్రీమియర్ షోను కూడా చూడడానికి ఇక్కడికైతే చేరుకున్న పరిస్థితి. సో ఇలాంటి సమయంలోనే ఇక్కడ క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే ఏర్పడింది. ఆ సమయంలోనే దిల్సుఖ్ నగర్ కి చెందిన రేవతి అనే ఒక మహిళ అయితే ఇక్కడ మరణించిన పరిస్థితి. ఆ మహిళతో పాటు ఆ మహిళ యొక్క కుమారుడు కూడా అంటే అప్పటి వరకు బాగానే ఉన్నా కానీ హాస్పిటల్ తీసుకెళ్లిన తర్వాత ఆ బాబు కూడా మరణించిన పరిస్థితి అయితే ఇక్కడ ఏర్పడింది. ఇక్కడ మనం గమనిస్తే కనుక మూవీ చూడడానికని వచ్చిన ఒక కుటుంబం అతి దారుణంగా చనిపోయిందని ఇప్పుడు చెప్పాలి. ఆ రేవతి అనే మహిళని అలాగే వాళ్ళ కుమారుడిని కూడా దగ్గరలో ఉన్న హాస్పిటల్ కి తరలించడం జరిగింది. అయితే అప్పటికి అంటే ఇక్కడ ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల ఇక్కడ మనం గమనించవచ్చు ఈ సైడ్ లో బాల్కనీలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళు పైకి ఎక్కే సమయంలోనే ఆ మహిళ అయితే కనుక తొక్కిసలాట్లో కింద పడిపోవడం జరిగింది. ఆ పడిపోయిన వెంటనే కూడా అక్కడ ఉన్న అభిమానులు ఆమెని అక్కడ నుంచి లేపకుండా పట్టించుకోకుండా అల్లు అర్జున్ చూడాలనే ఒక ఆతృతతో పైకి వెళ్ళిపోయిన సమయంలో ఆమె అయితే మరణించడం జరిగింది. ఆ తొక్కిసలాట్లో వెంటనే ఆన్ the spot మరణించిన పరిస్థితి అయితే అక్కడ ఏర్పడింది. ఒక మహిళ అలాగే బాలుడు మరణించిన పరిస్థితి ఇప్పుడు అందరినీ అయితే కలిసివేస్తుందని చెప్పాలి. సో దీని అంతటి మీద వెంటనే పోలీసులు ఈ యొక్క థియేటర్ యొక్క సిబ్బంది మీద కేసు అయితే నమోదు చేసుకున్నారు. అయితే ఎన్ని విధాలుగా అంటే ఏ సెక్షన్ మీద కేసు నమోదు చేసుకున్నారు అనేది కూడా ఇంకా బయటికి రావాల్సి ఉంది. అయితే నిన్న ఈ సంఘటన జరిగిన వెంటనే కూడా ఇటు అభిమానులు ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే అల్లు అర్జున్ ఏమైనా అంటే కనుక వచ్చి వెంటనే మాట్లాడడం అంటే అరవడం లాంటివి చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఆ మూవీ చూడడానికి అల్లు అర్జున్ చూడడానికి వచ్చిన మరొక అభిమాని చనిపోయిందంటే ఎట్లాంటి అంటే బయటకు వచ్చి ఎవరు కూడా మాట్లాడిన పరిస్థితి అయితే ఇక్కడ ఏర్పడుతుంది. సో దీని అంతటిని మనం గమనిస్తే కనుక అంటే ఇటు అంటే తోటి అభిమానే చూడడానికి వచ్చింది, తర్వాత ఆమెకి ఇలా జరిగిన తర్వాత కూడా అల్లు అర్జున్ కూడా ఎలాంటి స్పందన లేదని చెప్పాలి. వెళ్ళి సరే మంచిగా మూవీ చూసి బయటకు వచ్చిన పరిస్థితి అయితే ఇక్కడ ఏర్పడింది. సో ఇప్పుడు ప్రస్తుతం ఈ మహిళ కుటుంబానికి ఎవరు ఎలాంటి అంటే ఇటు మూవీ సంఘాలు కానీ లేకపోతే ఈ థియేటర్ వాళ్ళు కానీ ఎవరు అసలు ఆమెకి ఆ కుటుంబానికి సహాయం చేస్తారనేది అయితే ఒక ఆలోచన అయితే నెలకొంది.